మన జీవితంలో 3 విషయాల దగ్గర మొహమాట పడకూడదు. ఆ మూడింటిలో మనం మొహమాట పడితే లాస్ అయ్యేది మనం మాత్రమే. ఆ విషయాలు 3 ఏంటి అనేది తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. హాయ్ అండి, welcome to my channel simply meekosam. నేను మీ మృదుల. ఒక్కొక్కసారి మన లైఫ్లో No అనే ఒక పదం కూడా వాడుతూ ఉండాలి. ఈ No అనేది కొన్ని సందర్భాల్లో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తూ ఉంటుంది. కానీ నేను చెప్పే ఈ 3 విషయాల్లో మాత్రం మనకు మనం స్వార్థంగా ఉండాలి, మన గురించి మనం ఆలోచించుకోవాలి. ఈ విషయాలను గుర్తుపెట్టుకుంటే మనం జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటాము. మొదటిది, మనం ఒక విషయం నేర్చుకునేటప్పుడు అది చిన్నవారైనా పెద్దవారైనా మనకు గురువుతో సమానం. మనకన్నా చిన్నవాళ్ళకు తెలిసేదేముంది, మనం వాళ్ళని అడిగేదేంటి అని అనుకున్నా అక్కడ ఈగోకి పోయినా కూడా లాస్ అయ్యేది మనమే. ఎప్పుడైనా ఒక విషయం నేర్చుకుంటున్నాము అని అంటే అది పూర్తిగా దాని గురించి మనం తెలుసుకోవాలి అనుకున్నప్పుడు అక్కడ మొహమాటాన్ని వదిలేయాలి. లేదా బద్ధకంగా ఉంది తరువాత నేర్చుకుందాము అనే మాటను కూడా వదిలేయాలి. అలా వదిలేసిన రోజే పూర్తిగా ఒక విషయాన్ని నేర్చుకోగలవు. అది చదువైనా పనైనా ఇంకా మరేదైనా కూడా. ఇక రెండో విషయానికి వస్తే ఫుడ్ అంటే భోజనం కావచ్చు, మీకు కావలసినది ఇష్టమైనది ఏదైనా కావచ్చు. మొహమాటం పడితే మనకే లాస్ ఇక్కడ కూడా. ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. మనం ఎవరింటికైనా భోజనానికి వెళ్ళామనుకోండి, వాళ్ళు ముందుగా పెట్టింది ప్లేట్లో మనం తినేస్తాము. ఇంకా ఆకలి వేసో లేక వాళ్ళు చేసిన వంట మనకు నచ్చో ఇంకొంచెం అడగాలి అనుకుంటాము. కానీ వాళ్ళు ఏమనుకుంటారో అని ఆలోచించి అడగకపోతే మనం అర్ధాకలితో ఉండిపోవాలి. ఎప్పుడైనా కూడా ఆకలి దగ్గర మనం మొహమాటం పడకూడదు. ఆకలి వేస్తుంది అని అంటే అడిగి తినేయాలి. అది మనకు తెలిసిన వాళ్ళ, మన చుట్టాల, తెలియని వారి దగ్గరికి వెళ్ళామా, ఫంక్షన్స్లో ఉన్నామా అని ఆలోచించకూడదు. కడుపు నిండుగా తినాలి. ఎప్పుడైతే అర్ధాకలితో ఉంటామో మనకు నిద్ర సరిగ్గా పట్టదు, ఏ పని చేయాలనిపించదు, చిరాకుగా కోపంగా అనిపిస్తూ ఉంటుంది. మనందరం కష్టపడేది దేనికండి? ఉన్న ఈ జానెడు పొట్టను నింపుకోవటానికే కదా. ఇక దాని దగ్గర మరి మొహమాట పడటం దేనికి? అందుకే ఎప్పుడైనా కూడా తినేటప్పుడు, ఆకలి వేసేటప్పుడు మనం మొహమాట పడకూడదు.
ఇక మూడో విషయానికి వస్తే డబ్బు. ఈ కాలంలోని డబ్బు పోషించిన పాత్ర ఇంకా మరి ఏది పోషించదు అని నేను అనుకుంటున్నాను. ఇది నా ఉదాహరణ మాత్రమే. మీకు కరెక్ట్ అనిపిస్తుందా రాంగ్ అనిపిస్తుందా అనేది కామెంట్ చేయండి. డబ్బు లేకపోతే మనల్ని ఎవ్వరు గుర్తించరు. డబ్బు ఉంటేనే ఈ కాలంలోని. డబ్బు లేదా నీ సొంత వాళ్ళు కూడా నిన్ను ఆదరించరు. అవునా కదా? ఒక్కసారి మనకి ఎవరైనా అప్పు అడిగినప్పుడు మనం మొహమాటం పడి ఇచ్చామనుకోండి, అది మన రిలేషన్లోని ఇచ్చామనుకోండి, రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా ఇచ్చామనుకోండి, వాళ్ళని మళ్ళీ తిరిగి అడగలేరు. మొహమాటం అక్కడ, వాళ్ళు ఏమనుకుంటారో, ఫ్రెండ్షిప్ పోతుందేమో అని చెప్పి. కానీ అక్కడ మొహమాటం పడితే మాత్రం మనమే లాస్ అవుతాం. ఇక్కడ మరొక విషయం అండి, మనం మన గురించి ఆలోచించటం చాలా చాలా మంచిది. కొన్ని విషయాల్లో స్వార్థంతో ఆలోచించాలి, తప్పు కాదు. కానీ ఎదుటివారిని బాధ పెట్టడం మాత్రం కరెక్ట్ కాదు. మనకు మన ఫ్రెండ్సే ఎవరైనా ఏదైనా అవసరం వచ్చి డబ్బులు అడుగుతారు. కానీ 2 నెలల్లో ఇస్తాము, 6 నెలల్లో ఇస్తాము అని అంటారు. వాళ్ళకు కుదరకపోవచ్చు, చెప్పలేం కదండి ఎవరికి ఏ టైంలో ఏ కష్టం వస్తుందా అనేది. డబ్బులు సెట్ కాకపోవచ్చు. కానీ మనకు ఆ టైంలోనే అవసరం వచ్చింది. ఫ్రెండ్ని డబ్బులు అడగలేము. అడిగితే ఫ్రెండ్షిప్లోని డబ్బుల గురించి వచ్చిన ప్రాబ్లం వలన ఏదైనా జరగచ్చు అనే బాధ ఉంటుంది. ఫ్రెండ్షిప్ పోతుందేమో అని అనిపిస్తుంది. ఏ బంధమైనానండి డబ్బు దగ్గర విడిపోతారు. అది అక్కా చెల్లెళ్ళు, అన్నా చెల్లెళ్ళు, ఈవెన్ ఫ్యామిలీలోని ఏ రిలేషన్ అయినా కూడా డబ్బు దగ్గర చెడ్డైపోతారు. అలాంటిది ఫ్రెండ్షిప్ కూడా ఎంత బెస్ట్ ఫ్రెండ్స్ అవనివ్వండి, మీరు డబ్బులు ఇచ్చిన తర్వాత వెంటనే అడిగేశారు అని ఒక మాట మనకు బయటకు అనకపోయినా మనసులోని వేరే వాళ్ళ దగ్గర ఆ మాట వస్తుంది. అలా అనిపించుకుంటాము అని అనుకునేటప్పుడు మీరు డబ్బులు ఇవ్వకపోవడమే మంచిది. ముందుగా మనం డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళు బాధపడతారు, No అని చెప్పింది అని బాధపడతారు. కానీ ఫ్రెండ్షిప్ అయితే పోదు కదా. ఒకవేళ మనం వాళ్ళు డబ్బులు అడిగారు, నా బెస్ట్ ఫ్రెండ్ ప్రాబ్లంలో ఉంది, నా దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, నాకు నమ్మకం ఉంది దాన్ని తిరిగి ఇచ్చేస్తారు అని చెప్పి అని ఇచ్చారే అనుకోండి, మొహమాటంతో ఇస్తాము. కానీ అవి తిరిగి రావడానికి వాళ్ళు ఎప్పుడు ఇస్తారా ఎప్పుడు ఇస్తారా అని బాధపడుతూ టెన్షన్ పడుతూ ఉంటాము. అది ఏదైనా అవనివ్వండి, ఫ్రెండ్ అవనివ్వండి, ఏ రిలేటివ్ అయినా అవనివ్వండి. పదే పదే ఎందుకు చెప్తున్నాను అని అంటే ఇది నేను లైఫ్లో ఫేస్ చేశాను కనుక. మీకు అవసరం వచ్చినప్పుడు ఎవ్వరు కూడా ఒక రూపాయి ఇవ్వరు. మనం అవసరమైనప్పుడు వేరే వాళ్ళకు ఇస్తాము. కానీ ఆ టైంలో మనకు అనిపిస్తుంది, అవసరం వచ్చినప్పుడు మనకి ఇవ్వకపోతే మనం మన దగ్గర ఉన్నప్పుడు ఇచ్చాము, వాళ్ళు మనకి ఇవ్వలేదు అన్న ఒక చిన్న బాధ ఉండిపోతుంది. ఇవన్నీ కూడా మన దగ్గర ఈ కన్ఫ్యూజన్ రాకుండా ఉండాలి అని అంటే No అనే వర్డ్ ఇక్కడ చాలా పాత్ర పోషిస్తుంది. నేను ముందు చెప్పాను కదండి, No అనే పాత్ర ఎక్కడ పోషిస్తుంది అని అంటే ఇలాంటి విషయాల్లో మొహమాటానికి పోతే మనకు లాస్ అవుతాము, ఒక బంధం తెగిపోతుంది అని అనుకున్నప్పుడు మనం అక్కడ No అనే పదాన్ని యూజ్ చేసుకోవాలి. చాలామంది అడుగుతూ ఉంటారు, మా డబ్బులు వేరే వాళ్ళ దగ్గర ఉండిపోయాయి, వాళ్ళు మంచి వాళ్ళు, మా వాళ్ళు అని ఇచ్చాము, కానీ తిరిగి రావటం లేదు, మొహమాటంగా ఉంది, సిగ్గుగా ఉంది అడగడానికి అని అనుకుంటూ ఉంటారు. కానీ మొహమాటంగా ఉంటే మనకు డబ్బులు అవసరమైనప్పుడు ఆ డబ్బులు మనకు వేరే వాళ్ళ దగ్గర మనం చేయి చాచవలసి ఉంటుంది. కొన్ని విషయాల్లో మొహమాటం పడితే మనం కష్టాల్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఏమంటారు? ఇలాంటి సిచ్యువేషన్ మీలో ఎవరైనా ఫేస్ చేశారా? వాళ్ళకు కష్టం వచ్చినప్పుడు మనం అప్పిస్తాము, మనకు కష్టం వచ్చినప్పుడు మనకెవరిస్తారు? మన దగ్గర డబ్బులు ఉండి కూడా వేరే వాళ్ళ దగ్గర అవి ఉండిపోతాయి, కానీ మన చేతిలోని మాత్రం ఖాళీగా ఉండిపోతాయి. ఇక్కడ మనకు కావాల్సినప్పుడు మన చేయి ఖాళీగా ఉంటుంది. మన వాళ్ళని ఇలా చేయి చాచి అడిగినా కూడా వాళ్ళు ఇవ్వరు. ఒకప్పుడు మన చేయి ఒకరికి ఇచ్చే విధంగా ఉంటుంది ఇలా, కానీ ఇప్పుడు మనం వాళ్ళకి డబ్బులు ఇచ్చి మనం చేతిని చాచి మన డబ్బులను మనమే అడగాల్సి వస్తుంది. కనుక మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మొహమాటానికి పోయి మీరు అప్పులు ఇచ్చి అవి తిరిగి రావాలి అని ఆశించకండి. రావు అని ఫిక్స్ అయితేనే ఇవ్వండి. అంటే టైంకి రావు, వాళ్ళు చెప్పిన టైంకి, అంటే ఒక 3 నెలలు 6 నెలలు అని చెప్తారు చూడండి, ఆ టైంకి మనకు తిరిగి డబ్బులు రావు అని ఫిక్స్ అయ్యి మీరు డబ్బులు ఇవ్వండి. అప్పుడు మీకు ఏ టెన్షను ఉండదు. వాళ్ళు ఇచ్చినప్పుడు మనం డబ్బులు తీసుకోవచ్చు. వాళ్ళు అమౌంట్ ఇచ్చేస్తారు, కానీ అనుకున్న టైంకి మనకు డబ్బులు అందవు, అంతే. ఇక్కడ మన బంధాన్ని కాపాడుకోవాలి, డబ్బులను కాపాడుకోవాలి అని అనుకున్నప్పుడు మన దగ్గర డబ్బులు లేవు అనైనా చెప్పాలి, లేదా డబ్బులు ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి టైంకి వస్తాయని ఆశించటమైనా మానేయాలి. ఒకటి చెప్పండి, మీరు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు బంధానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారా లేదా డబ్బులకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారా? చాలామంది డబ్బులకే ఇంపార్టెన్స్ ఇస్తాము అని అనుకుంటారు. ఏమో, ఆ ఫ్రెండ్షిప్ అనేది చిన్నప్పటి నుంచి ఉన్న ఫ్రెండ్షిప్ కావచ్చు, లేదా మన రక్త సంబంధమైనా అయ్యి ఉండొచ్చు. అలాంటి బంధాన్ని వదిలేసుకుంటామా డబ్బుల గురించి? మనసులో బాధపడినా కూడా బంధాన్ని నిలబెట్టుకోవడానికే ప్రయత్నిస్తాం కదా. కనుక నేను చెప్పినట్లు బంధాన్ని నిలబెట్టుకోండి, డబ్బుల దగ్గర కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి. మనకు అవసరమైనప్పుడు కూడా ఎవరిని చేయి చాచకుండా ఉండాలి అని అంటే మనకు వచ్చిన డబ్బులలోని అంటే ఆదాయాన్ని ఎంతో కొంత పొదుపు చేసుకోవడం నేర్చుకోవాలి.
ప్రతి మనిషికి కష్టం అనేది వస్తుంది, అవసరం అనేది వస్తుంది. మన దగ్గర ఉన్న డబ్బుల కంటే ఇంకా ఎక్కువ కావాల్సి వస్తూ ఉంది ఒక్కొక్క సందర్భాల్లో. అటువంటప్పుడు వేరే వాళ్ళ దగ్గర చేయి చాచాల్సి వస్తుంది, కాదు అన్ను. కానీ అటువంటి ఆలోచన రాకుండా, అటువంటి పరిస్థితి రాకుండా ఉండాలి అని అంటే మన మీద నమ్మకాన్ని ఉంచుకోవాలి. మనకు వచ్చిన ఆదాయం ఎంతైనా కావచ్చు, అందులోని ఒక 20%ని దాచుకోవడానికి ట్రై చేయండి. మీరు సంపాదించడం మొదలుపెట్టినప్పటి నుంచి 20% నాది కాదు అని అనుకుని మీరు ఎప్పుడైతే పొదుపు చేసుకుంటారో మీకు వేరొకరి దగ్గర అప్పు తీసుకునే బాధ అనేది రాదు. మనం ఈఎంఐలు పే చేస్తున్నాం, అది కూడా అప్పే కదండి. అవి చిన్న చిన్న అమౌంట్స్ కనుక పర్వాలేదు. ముందుగా ఇలాంటి సందర్భాల్లోని కొంతమంది క్రెడిట్ కార్డ్స్ని వాడతారు. దానికి వడ్డీ, చక్రవడ్డీ, బారు వడ్డీలు ఇలాగా అది పెరిగిపోతూ ఉంటుంది. మీరు క్రెడిట్ కార్డుని యూజ్ చేస్తున్నారు అని అంటే దాన్ని ఎంత లిమిట్ పెట్టుకుంటున్నారో అనేది ఒక్కసారి ఆలోచించి అది యూజ్ చేసుకోండి. నన్ను అడిగితే క్రెడిట్ కార్డ్స్ అనేవి వాడకపోవడం మంచిది. ఎందుకంటే అది వాడటం మొదలు పెట్టామా అదొక వ్యసనంగా మారుతుంది. నన్ను అడిగితే క్రెడిట్ కార్డ్ని యూజ్ చేయకపోవడం మంచిది. అసలు దాని జోలికే వెళ్లకుండా ఉండటం ఇంకా ఇంకా మంచిది. క్రెడిట్ కార్డ్ బిల్స్ కట్టలేక చాలామంది వాళ్ళ జీవితాన్ని అక్కడికే ఆపేసుకున్నారు. మీలోని తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఒక్కసారి ఆలోచించండి. క్రెడిట్ కార్డ్స్ ఉన్నా కూడా వాటిని క్యాన్సిల్ చేసేసి మీరు మీకు వచ్చిన ఆదాయంలో మాత్రమే ఖర్చులను చూసుకోండి. అప్పు చేసి మన సంతోషాన్ని పెంచుకునే కంటే ఉన్న దాంట్లో తృప్తిగా బ్రతకటం చాలా మంచిది. ఒక్కసారి అలా ప్రయత్నించండి. ఏమంటారు? నేను చెప్పిన ఈ పాయింట్స్ ఎవరికైనా లైఫ్లో ఫేస్ చేసి ఉన్నారా? మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా ఫేస్ చేసి ఉన్నారా అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చిందా? Thank you for watching.